వనస్థలిపురంలో R S Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభం.
హైదరాబాద్లో ఉదయం నుంచి వర్షం దంచి కొడుతుంది. ఎర్లీ మార్నింగ్ ఎవరు నిద్ర లేవక ముందు నుంచే మూడు నాలుగు గంటల ప్రాంతం నుంచే విపరీతమైనటువంటి వర్షం కొనసాగుతుంది. స్టిల్ ఇప్పటికీ ఉదయం తొమ్మిది పది అవుతున్నప్పటికీ కూడా ఎలాంటి తెరపనివ్వకుండా అన్ని ప్రాంతాలలో కూడా ముసురు ముట్టేసి భారీ ఎత్తున వర్షం పడుతున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. ఇప్పటికే గంట గంటన్నర పాటు వర్షం పరిస్థితినే హైదరాబాద్లో పరిస్థితి ఏ రకంగా ఉంటుందో మనందరికీ తెలిసిందే. గతంలో నిన్న మొన్న కూడా జరిగిన వర్షభావంతో ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యో మనందరికీ కనిపించింది. కానీ ఈ రోజు నాన్ స్టాప్ గా కొన్ని గంటల పాటు ఉదయం మూడు గంటల నుంచి మొదలైతే తొమ్మిది పదైనా ఇంకా తెరిపి లేకుండా కురుస్తుందంటే సుమారు ఐదారు గంటల పాటు నాన్ స్టాప్ గా వర్షం కురుస్తూనే ఉంది. కాబట్టి హైదరాబాద్లో దీని ప్రభావం ఏ రకంగా ఉండబోతుంది అనేది కూడా ఇప్పుడు చెప్పడం కష్టంగా మారింది. ఈ నేపథ్యంలో ఆ రెయిన్ అలర్ట్ కూడా అధికారులు జారీ చేయడం జరిగింది. ఎవరు బయటకు వెళ్ళకూడదంటూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. అత్యవసరమైతేనే బయటకు వెళ్ళాలంటున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ డిమాండ్ కూడా సోషల్ మీడియాలో ఇప్పటికీ రావడం జరిగింది. వర్క్ ఫ్రమ్ హోమ్ ఎందుకంటే ఉదయం నుంచి కంటిన్యూగా పడుతుంది కాబట్టి ఆఫీస్కి వెళ్ళేటువంటి వారు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నారు. ట్రాఫిక్లు చిక్కుకుంటున్నారు. చాలా మంది రోడ్ల మీద నీళ్లు నిలవడంతో వాహనాలు స్లోగా ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో భారీగా ట్రాఫిక్ కూడా జామ్ అవుతుంది. చాలా ప్రాంతాలలో ఇదే ట్రాఫిక్ ఇబ్బందులు అయితే ప్రస్తుతానికి కొనసాగుతున్నాయి. హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో, ఈ ప్రాంతం ఆ ప్రాంతం కాదు, ఉదయం నుంచి కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి ముఖ్య ప్రాంతాలు జూబ్లీహిల్స్ కానీ, బంజారాహిల్స్, ఫిలిం నగర్, పంజాగుట్ట, అమీర్పేట, ఖైరతాబాద్, రాజేంద్ర నగర్, కిస్మత్పూర్, గండిపేట, అత్తాపూర్, ఆరంగార్, శంషాబాద్, దిల్సుఖ్ నగర్, చైతన్యపురి ప్రాంతాలలో కూడా పూర్తిగా వర్షం కంటిన్యూస్ గా పడుతూనే ఉంది. మరొక వైపు కుత్బుల్లాపూర్ కానీ, సుచిత్ర కానీ, కొంపల్లి కానీ, గండిమైసమ్మ కానీ, దుండిగల్, కొండపోచమ్మ, గుండ్లపోచమ్మ, బహదూర్పల్లి, సూరారం, జీడిమెట్ల, చింతల్, షాదార్ నగర్, గాజుల రామారం, జగద్గిరి గుట్ట, బాలానగర్, శంకరపల్లి, మోకిలలో కూడా వర్షం బీభత్సంగా కొనసాగుతుంది. ఈ వర్ష ప్రభావం ఇంకా రేపటి వరకు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ చెప్పింది. నిన్ననే వారు కూడా అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు రేపు భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ చెప్పినటువంటి సందర్భంలో అనుకున్నట్టుగానే ఈ రోజు ఉదయం నుంచే హైదరాబాద్ నగర వ్యాప్తంగా అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలకి ఈ వచ్చేటువంటి వరద ప్రవాహం అనేది ఇప్పటికే ట్యాంక్ బండ్ లో ఉన్నటువంటి ట్యాంక్ బండ్ లో వాటర్ కూడా ఫుల్ ట్యాంక్ లెవెల్ కి చేరుకున్నాయి. ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ కి చేరుకున్నా కూడా వర్షం తగ్గకపోతే మాత్రం ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ పరిసర ప్రాంతాల్లో, దిగువన ఉన్నటువంటి ప్రాంతాల్లో అన్నింటిలో కూడా వరద ప్రవాహం ముంచెత్తేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. ఇప్పటికే ఆ ట్యాంక్ బండ్ లో ఉన్నటువంటి వాటర్ అన్నింటినీ కూడా దిగువకు విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ తరుణంలో ఆ దిగువకు విడుదల చేసే సందర్భంలో పరిసర దిగువనున్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని కాలనీలలో కూడా జలమయమయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. అంతేకాకుండా వరదల్లో చిక్కుకున్నటువంటి వరద ప్రాంతాలలో, ఎక్కువ దిగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి కాలనీలను కూడా అప్రమత్తం చేస్తున్నారు. జిహెచ్ఎంసీ, హైడ్రా బృందాలు కూడా రోడ్ల మీదకి ఇప్పటికే రావడం జరిగింది. ట్రాఫిక్ నియంత్రణ చర్యలతో పాటుగా వరద ప్రవాహంలో ఉన్నటువంటి ప్రాంతాలను కంట్రోల్ చేసేటువంటి పరిణామాలకు చేరుకుంది. అంతేకాకుండా వాతావరణ శాఖ ప్రకారం ఇప్పటి వరకు నమోదైనటువంటి వర్షపాత వివరాలను చూస్తే నల్గొండ తిరుమల సాగర్లో అయితే పన్నెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. జనగామలోని జాఫర్గఢ్లో అయితే పదకొండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ములుగు జిల్లా మేడారంలో అయితే పది పాయింట్ ఒకటి సెంటీమీటర్లు, నల్గొండ జిల్లా పులిచెర్లలో పది పాయింట్ రెండు సెంటీమీటర్లు, ములుగు జిల్లా ఏటూరునాగారంలో తొమ్మిది పాయింట్ రెండు సెంటీమీటర్ల వర్షపాతం, భద్రాచలం గోదావరి నీటి మట్టం నలభై ఒకటి పాయింట్ ఆరు అడుగులకు చేరింది. దీంతో ఏదేమైనా కూడా ఈ రోజు సాయంత్రం వరకు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో అయితే వరదలు ఎక్కడ ఎప్పుడు ఏ రకంగా వచ్చేటువంటి అవకాశం ఉందో తెలియనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి నాన్ స్టాప్ గా కురుస్తున్నటువంటి వర్షం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు, మహిళలు, వృద్ధులు బయటకు వెళ్లకుండా ఉండాలి. అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకూడదు, రోడ్డు మీదకి రాకూడదు అంటూ కూడా చెప్తున్నారు. డ్రైనేజీలు ఉండేటువంటి ప్రాంతాలలో ఒకటికి రెండు సార్లు చూసి అడుగు వేయాలంటూ కూడా చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఈ రోజు ఊహించినటువంటి విధంగా ఈ సంవత్సరంలోనే అత్యంత భారీ వర్షం కురుస్తున్నటువంటి హైదరాబాద్ నగరంలో ఈ రోజు మరొక తీవ్ర పరిణామం దిశగా అడుగులు వేస్తుంది వర్షం. కంటిన్యూస్ గా గంట రెండు గంటలు కాదు, ఉదయం మూడు గంటల నుంచి మొదలైనటువంటి వర్షం ఉదయం పది పదకొండు గంటల వరకు కూడా ఇంకా తొమ్మిది పది గంటల వరకు కూడా ఇంకా కంటిన్యూస్ గా పడుతుంది. ఇంకా మధ్యాహ్నం వరకు కూడా నాన్ స్టాప్ ఇదే పరిస్థితి ఉండేటువంటి అవకాశం ఉందంటూ చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్ ప్రజలైతే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఇప్పుడు ఏర్పడింది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.